మరొక నలభై ఎనిమిది గంటల్లో కన్యారాశి వారికి ఒక వ్యక్తి కారణంగా ప్రమాదం పొంచి ఉంది. ముందే చెప్పేస్తున్న జాగ్రత్త. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ ఎంతో శక్తివంతమైన అమావాస్య మీ జీవితంలో ఊహించని రీతిలో మారబోతుంది. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే కన్యారాశి వారికి ఒక వ్యక్తి కారణంగా ఏ విధమైన ప్రమాదం పొంచి ఉంది, వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి సమయం మీ మీ రంగాల్లో పని భారం అనేది అధికంగా ఉంటుంది. మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే రాబోతున్నాయి. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే, అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజున మీ జీవితం ఒక వ్యక్తి కారణంగా ప్రమాదం అనేది పొంచి ఉన్నట్లుగా కనిపిస్తుంది. మీ మీ రంగాల్లో పని భారం పెరుగుతుంది. పంచమ చంద్రుడు అయితే అనుకూలంగా లేడు కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. ఒత్తిడిని జయించే విధంగా ముందుకు సాగితే మేలు. కుటుంబ సభ్యుల మాటకు ఎదురెళ్లకుండా ఉండడం మేలు. బంధుమిత్రుల సహకారం అయితే మీకు ఉంటుంది. నవగ్రహాల శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఇటువంటి పరిహారాలు మీరు ఈ సమయంలో పాటిస్తే మీకు మేలు జరుగుతుంది.
ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు అయితే ఎదురవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో జాగ్రత్తతో వ్యవహరించాలి. వ్యాపారం కొంచెం అనుకూలిస్తుంది. మనోబలంతో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. అవసరానికి డబ్బు మీకు అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ఒక్క శుభవార్త మీరు వింటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల మీద అంత అనుకూలంగా మీకు ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ఓర్పుతో వ్యవహరించాలి. ఆగ్రహావేశాలకు లో లోను కాకూడదు. అనవసరంగా ఖర్చులు వస్తాయి. నిర్ణయాలలో స్థిరత్వం అనేది అసలు ఉండదు. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి అన్ని విధాలుగా కూడా వీరు అనుకున్న వాతావరణం కనిపిస్తుంది. వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం శనిగ్రహం కారణంగా ఈ సంవత్సరం అంతా కూడా అధిక శాతం ప్రతికూలమైన ఫలితాలు అయితే ఎదురవుతాయి. ముఖ్యంగా వైవాహిక జీవనంలో తీవ్ర ఇబ్బందులను మీరు ఎదుర్కొనవచ్చు. శనిగ్రహ ప్రతికూల ప్రభావం కారణంగా సంతానం కూడా మీ అభిష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. బాగా ఎదిగిన సంతానం విద్యా సంబంధిత విషయాల్లో మీ నిర్ణయాలు ఇబ్బందులను కలుగజేస్తాయి. న్యాయస్థాన తీర్పులు మీకు వ్యతిరేకంగా ఉంటాయి. చట్టరీత్యా సమస్యలు ఎదుర్కొనాల్సి ఉంటుంది. నూతన శత్రుత్వాల వలన మీకు ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వనామ సంవత్సరంలో ఏలినాటి శని దశ అయితే లేదు. ఈ రాశి వారికి శ్రీ విస్ విశ్వవసునామ సంవత్సరంలో ముప్పైవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్న తెలుగు కా కాలమాన సంవత్సరంలో గురువు గ్రహం వలన సంవత్సరం అంతా కూడా అతి చక్కటి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. మిక్కిలి లాభపడతారు. గురువు అనుగ్రహంతో మీకు అంతా మేలు జరుగుతుంది. పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు వరకు పితృవర్గీయుల కారణంగా అధికంగా లాభపడతారు కూడా. పితృవర్గ సహకారం వలన మీ ప్రణాళికలను ఆచరణలో పెట్టగలుగుతారు. వారసత్వ తగాదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. స్వార్జిత నిల్వధనం కూడా పెరుగుతుంది. పదహారవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు వైవాహిక విషయాలు మిక్కిలి అనుకూలంగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. జీవిత భాగస్వామి వర్గీయుల సహకారం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఆధ్వర్యంలో పుణ్యక్రతువులు నిర్వహించబడతాయి. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇరవైవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు గురుగ్రహం కారణంగా ఆర్థికంగా అధిక లాభాలు పొందుతారు. వ్యక్తిగత జాతకంలో గజకేసరి యోగం ఉన్నవారికి విశేషమైన భాగ్య సంపదలు లభిస్తాయి. ఆరవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు గురుగ్రహం కారణంగా మంచి ఫలితాలు ఏర్పడతాయి. కుటుంబ పేరు ప్రతిష్టలు పెంచుతారు. కనిష్ట భాతృవర్గం వారి పట్ల మీ యొక్క బాధ్యత అనేది పెరుగుతుంది. వారి యొక్క ముఖ్య అవసరాలకు మీరు సహాయపడతారు. వివాహ సంబంధిత ప్రయత్నాలకు ఇది చక్కటి కాలం. వివాహ ప్రయత్నాలు చేస్తున్న హస్త నక్షత్రంలో జన్మించిన వారు శతభిష నక్షత్రంలో జన్మించిన వారిని మాత్రం వివాహం చేసుకోకూడదు. మొత్తం మీద ఈ కన్యా రాశి వారికి శ్రీ విశ్వనామ సంవత్సరంలో సంవత్సరం అంతా కూడా గురుగ్రహం కారణంగా అనుకూలమైన ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ వీడియో ద్వారా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైన భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు వీరు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు వీరు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశివారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడమే. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ అనేది ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా జాగ్రత్త పడతారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేయుచున్న చిహ్నము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.